కన్నడ నటుడు rishab shetty ప్రధాన పాత్రలో తెరకెక్కుతున్న చిత్రం kantara చాప్టర్ 1. 2022లో చిన్న సినిమాగా వచ్చిన ఈ చిత్రం పాన్ ఇండియా స్థాయిలో చక్కని విజయం అందుకుంది. 16 కోట్ల బడ్జెట్తో రూపుదిద్దుకున్న 450 కోట్లు వసూలు చేసిందని అంచనా. ఈ చిత్రానికి గాను ఆయన ఉత్తమ నటుడిగా జాతీయ అవార్డును అందుకున్నారు. కాంతారకు ప్రీక్వెల్గా కాంతార చాప్టర్ 1 రానుండడంతో దీనిపై అంచనాలు ఏర్పడ్డాయి. rishab shetty స్వీయ దర్శకత్వంలో రూపుదిద్దుకుంటున్న ఈ చిత్రం షూటింగ్ శరవేగంగా జరుగుతున్న నేపథ్యంలో ఒక అవాంఛనీయ సంఘటన కారణంగా షూటింగ్ నిలిపివేసినట్లు వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఇంతకీ ఏమైందంటే, తాజాగా ఈ సినిమా షూటింగ్ నిలిపివేస్తున్నట్లు వార్తలు తెగ వైరల్ అవుతున్నాయి. ఆదివారం రాత్రి ఈ సినిమా షూటింగ్ పూర్తి చేసుకుని తిరిగి వస్తున్న బస్సు బోల్తా పడింది. ఈ బస్సులో 20 మంది జూనియర్ ఆర్టిస్టులు ఉన్నారు. కాగా 6 గాయపడినట్లు పోలీసులు తెలిపారు. హంబోలే సంస్థ నిర్మిస్తున్న ఈ చిత్రం అక్టోబర్ 2న పాన్ ఇండియా వైడ్ విడుదల కావాల్సి ఉంది. అయితే ఇది కేవలం మైనర్ యాక్సిడెంట్ అని, సినిమా షూటింగ్ నిలిపివేయడం లేదని మేకర్స్ ప్రకటించారు. ఈ సినిమాలో జీసు సేన్ గుప్తా కీలక పాత్రధారులు. అజనీష్ లోకనాథ్ సంగీతం అందిస్తున్నారు. పీరియాడిక్ యాక్షన్ థ్రిల్లర్ ఫిల్మ్ గా ఇది సిద్ధమవుతోంది. హంబులే ఫిల్మ్స్ పథకంపై విజయ్ కిరంగదూర్ దీనిని నిర్మిస్తున్నారు. జయరాం కీలక పాత్రలో కనిపించనున్నారు. కదంబుల కాలంలో సాగే ఆసక్తికర కథాంశంతో ఇది ఉండనుంది. దీనికోసం రిషబ్ కలరిపయట్టు యుద్ధం విద్యలో గత కొన్నాళ్లుగా కఠిన శిక్షణ తీసుకుంటున్నారు. ఈ సినిమాలో ఎన్టీఆర్ అతిథి పాత్రలో కనిపించనున్నారంటూ గత కొన్ని రోజులుగా వార్తలు వస్తున్నాయి. దీనిపై ఎన్టీఆర్ కూడా స్పందించారు. రిషబ్ ప్లాన్ చేస్తే తాను తప్పకుండా యాక్ట్ చేస్తానని అన్నారు.